దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపించిన కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, బలము నాదని చెప్తున్న దేవాది దేవుని మనం కలిగి ఉన్నాం. బలం లేదు, మనం బలహీనులం. ఎప్పుడు ఏమవుతుందో మనకు అర్థం కాని స్థితిలో ఉంటాం. కానీ ఎప్పుడైతే దేవుని ఆశ్రయిస్తామో, దేవుని బలాన్ని పొందుకుంటామో, దేవునితో మన జీవితాన్ని కట్టుకుంటామో, దేవుడు ఎంత గొప్ప బలాన్ని అయినా కూడా తుత్తనీయలుగా తుంచివేస్తాడు. మనకు ఆయన బలాన్ని అనుగ్రహిస్తాడు. లోక బలం ఏమిటికి పనిచేయదు. ఎక్కడి వరకు వస్తుంది ఈ లోక బలము? కొంతమటుకే పనిచేస్తుంది. కానీ దేవాది దేవుని బలం శాశ్వత కాలం మనం బ్రతికినన్ని రోజులు మనకు బలాన్ని ఇస్తుంది. చూద్దాం, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం చూద్దాం ఒకసారి. యెషై తన కుమారుడైన దావీదును పిలిచి, నీ సహోదరుల యొద్దకు వేయించిన ఈ గోధుమలతో ఒక తుమ్మెడు ఈ పది రొట్టెలు తీసుకొని దండులోనున్న నీ సహోదరుల దగ్గర త్వరగా పోము, పోయి వాళ్ళను ప-, పలకరించిరా, వాళ్ళు నీ అన్నలు కదా, దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళని ఒకసారి చూసేసుకుని ఎలా ఉన్నారు, ఏంటి, ఏం కథ అని చెప్పి యెషై తన ఒక కుమారుడైన దావీదును పంపడానికి ఇష్టపడ్డాడు. దేవుడికి మహిమ కలుగును. అయితే దావీదు అక్కడికి వచ్చేసరికి యుద్ధం జరుగుతుందంట. దావీదుకు ఆశ పుట్టింది, ఏంటంటే యుద్ధం చూద్దాం, అన్నయ్యలు యుద్ధంలో ఎట్లా ఉన్నారో, ఆ యుద్ధ రంగంలో ఎలా ఉన్నారో, వీళ్ళు ఏం చేస్తుండ్రో చూద్దాం అని చెప్పి దావీదుకు ఒక ఆశ పుట్టిందంట. వచ్చేసరికి అక్కడ గొల్యాతు అనే ఒక గాతువాడు నిలబడ్డాడట. దేవుడికి మహిమ కలుగును గాక. చూద్దాం, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఇజ్రాయేల్ అందరూ ఈ మనుషుని చూచి మిక్కిలి భయపడి వారిని వాని ఎదుట నుండి పారిపోగా, చూసి భయపడి పారిపోతుండ్రంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇజ్రాయేలీలలో ఒకడు వచ్చుచున్న ఈ మనుషుని ఆ మనుషుని చూచితిరే, నిజముగా ఇజ్రాయేలు తిరస్కరించుటకై వాడు బయలుదేరేను బయలుదేరుచున్నాడు. వానిని చంపిన వానికి రాజు బహుగా ఐశ్వర్యము కలగజేసి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి వాని తండ్రి ఇంటి వారిని ఇజ్రాయేలులో స్వతంత్రులుగా చేయుననగా, దావీదు జీవం గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాని చంపి ఇజ్రాయేల్ నుండి ఈ నింద తొలగించి వాని వానికి హల్లెలూయా బహుమతి ఏమని అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడుగుతున్నట్ట. ఏమొస్తది, ఏంటి, ఏం కథ, ఏమైతుంది ఇదంతా అంటే, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. జనులు వాని చంపిన వానికి ఇట్లిట్లా చేయబడునని అతనికి ఉత్తరం ఇచ్చిరి. అందరిని అడుగుతున్నారు, ఏంటి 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 అంటే ఇట్లా ఇట్లా. అయితే ఆఫ్టర్ ఆల్ ఎంత ఈ యొక్క గొల్యాతు నా ముందల అందరేమో గొల్యాతుని చూస్తారట. దావీదు గొల్యాతు కంటే పెద్ద అయిన దేవుని చూసిండట. దేవుడికి మహిమ కలుగును గాక. దావీదు ఆ గులకరాళ్ళు రాయితో కొట్టడానికి గొల్యాతు ఆఫ్టర్ ఆల్ అనుకున్నట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ధైర్యాన్ని చూసిండంట, దేవుని బలాన్ని చూసిండంట, దేవుని విజయాన్ని చూసిండంట దావీదు. కానీ గొల్యాతుని చూడలేదు. ఊరుకుండము. ఈ రోజు మీరు చూస్తున్న ఇజ్రాయెల్ ఇంకెప్పుడు కనబడరని హల్లెలూయా ప్రాణ భయాలతో పరిగెత్తుతున్న అలనాడు ఇజ్రాయేళ్లకు మోషే ధైర్యం ఇచ్చినట్టు ఈ యొక్క సున్నితి లేని ఫిలిష్తీయుని చంపి పారవేతనని దావీదు తన బలము దేవుందని నిరూపిస్తుండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించు, దీవించు, సహాయత తెచ్చి, కృప చూపించు, ధన్యత తెచ్చి నీ మహిమతో నింపుతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నజరేయుడైన యేసు నామములో నీ గొప్ప అద్భుతాలతో నడిపిస్తున్నాం దేవా, నీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.